కాంగ్రెస్ పార్టీలో చేరిన షర్మిల గారు నిన్న మరోసారి పార్టీ జాతీయ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారిని, సంస్థాగత వ్యవహారాల ప్రధాన కార్యదర్శి కేసీ కేసీ వేణుగోపాల్ గారిని కలిసి తిరిగి వచ్చారు హైదరాబాద్కి. త్వరలో ఆంధ్రప్రదేశ్కి వస్తున్నాను అని చెప్పి ఆమె శంషాబాద్ దగ్గర విమానాశ్రయం గారి మీడియాతో మాట్లాడుతూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ని బలోపేతం చేస్తాను అని. అయితే ఢిల్లీలో అగ్రనాయకుల దగ్గర ఏం మాట్లాడారు అనే విషయాలను కొన్ని రోజుల నుంచి షర్మిల గారికి అధికారిక మీడియాగా వ్యవహరిస్తున్నటువంటి ఒక పత్రిక అన్నతో ఢీ అని చెప్పి పెద్ద పెద్ద అక్షరాలతో హెడ్డింగులు పెట్టి రాసుకుంటూ వచ్చారు ఢిల్లీలో ఏం జరిగింది అని. సో ఢిల్లీలో కాదు, అక్కడ ఏ ఇద్దరి మధ్య ఏం మాట్లాడుకున్నా కూడా మోస్ట్ ప్రాబబ్లీ షర్మిల గారికి సంబంధించిన విషయాలన్నీ ఫస్ట్ వాళ్ళకే రిపోర్ట్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే షర్మిల గారి భర్తతో వాళ్ళకు మంచి యాక్సెస్ ఉందంటున్నారు. లేదంటే నేరుగా షర్మిల గారే వాళ్ళని ఏమైనా కనుక ఒక పిఆర్ఓగా నియమించుకున్నారేమో, మనకైతే ఐడియా లేదు, పిఆర్ఓలుగా నియమించుకున్నారేమో. ఎందుకంటే తెలంగాణలో పార్టీ పెట్టినప్పుడే ఏకంగా ఎవరైనా కనుక పత్రికలలో అడ్వర్టైజ్మెంట్స్, పత్రికల్లో ప్రమోషన్ చేసుకున్నందుకు ఎప్పటికో ఇస్తారు ఆ పత్రికలకు, ఛానళ్ళకు డబ్బులు. కానీ మేడం ఉల్టా ఆ పత్రికలకు అడ్వాన్స్ ఇచ్చి మరి ఆ మీడియాకి ఏకంగా అడ్వాన్సులు ఇచ్చి వాళ్ళను పోషించారు అని అటువంటి టాక్ అయితే ఉంది. What is what అన్న సంగతి అయితే మనకు అసలు తెలియదు. పోనీయండి, ఈ క్రమంలో వాళ్ళు రాసుకుంటూ వచ్చింది ఢిల్లీలో ఏం జరిగింది అని అంటే, షర్మిల గారు కాంగ్రెస్ పెద్దల దగ్గర ఒకే మాట చెప్పారట, జగన్ను అధికారం నుండి గద్దె దించడమే నా లక్ష్యం అన్నారట. జగన్మోహన్ రెడ్డిని అధికారం నుంచి దించడం కోసం శాయశక్తుల మీరు ప్రయత్నం చేయండి, ఢిల్లీ నుంచి మీకు అన్ని అండదండలు అందుతాయి అని ఖార్గే గారు అన్నప్పుడు నా లక్ష్యం అదే, జగన్ అధికారం నుంచి దించుతాం, మా ఇద్దరి మధ్య సంబంధాలు పూర్తిగా చెడిపోయాయి, నా రాజకీయ ఆకాంక్షలను తను తొక్కిపెట్టేశారు, అండ్ ప్రభుత్వ పాలన అస్తవ్యస్తంగా ఉంది, తాడేపల్లి ప్యాలెస్ నుంచి బయటకు రాడు. మరి వీళ్ళ మాటలు అవన్నీ, మరి ఆమె కూడా అలానే అన్నారేమో మనకు తెలియదు, వీళ్ళు రాసుకుంటూ వచ్చారు, బయటకు రారు, తీవ్ర అసంతృప్తిని జనంలో, చాలామంది వైసీపీకి సంబంధించిన సీనియర్ నాయకులందరూ కూడా నాతో టచ్లో ఉన్నారు, త్వరలో వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీలోకి వస్తారు అని చెప్పి వాళ్ళకైతే అభయం ఇచ్చారట. ఈ చర్చలో పాల్గొన్న వాళ్ళ భర్త అనిల్ కుమార్ తాను కూడా మాట్లాడుతూ అక్కడ దళిత క్రైస్తవుల ఓట్లను కాంగ్రెస్ వైపు తెప్పించే ప్రయత్నం నేను చేస్తా, త్వరలో వాళ్ళతో వెళ్ళి సమావేశాలు ఏర్పాటు చేస్తా అని చెప్పి ఆయన అన్నారట. కాంగ్రెస్ పెద్దలు క్లియర్గా చెప్పారట, మొదట వైసీపీలో మన ఉన్న వాళ్ళను అసంతృప్తులను టార్గెట్ చేయండి, సీనియర్లను టార్గెట్ చేయండి, వైసీపీ మీద ఎక్కువ దృష్టి పెట్టండి, వైసీపీ మన ఓటు బ్యాంకే వైసీపీకి వెళ్ళింది కాబట్టి మన ఓటు బ్యాంకు మనం వెనక్కి తీసుకొచ్చే విధంగా మీరు ప్రజల్లోకి వెళ్ళి శాయశక్తుల ప్రయత్నం చేయండి, పనిచేయండి, ఢిల్లీ నుంచి అన్ని అండదండలు మీకు అందుతాయి అని చెప్పి పంపించారట. అండ్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద ఒక శ్వేతపత్రం విడుదల చేయండి, మనం ఒక శ్వేతపత్రం విడుదల చేసి జనంలోకి వెళ్ళండి అని చెబితే దానికి షర్మిల గారు అంగీకరించారట. సో త్వరలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద శ్వేతపత్రం విడుదల చేయబోతూ ఉన్నారట. సరే, చెప్పడమే ఏముందిలేండి, ఎవరికి ఏం అధ్యక్ష బాధ్యతలు, ఎవరికి ఏ ఇంకోటిగానే ఇచ్చారు అధ్యక్ష బాధ్యతలు అంటే ఏప్రిల్లో కర్ణాటక నుంచి రాజ్యసభ ఎంపీకి పంపించి అండ్ ఆంధ్రప్రదేశ్లో పీసీసీ అధ్యక్ష పదవి ఇవ్వాలి అని చెప్పి రాహుల్ గాంధీ గారు చెప్పారు. సో దానికి ప్రిపేర్ అయ్యి వెళ్ళండి, త్వరలో ప్రకటిస్తాము అని చెప్పి పంపించారట. సో బాధ్యతల విషయంలో క్లారిటీ అండ్ తను ఎంత సీరియస్నెస్గా ఏపీలోకి వస్తుంది అనే దాని మీద వీళ్ళు చెప్పేదాన్ని బట్టి ఇంకా ఆ సీరియస్నెస్లో కూడా క్లారిటీనే వచ్చినట్లుంది. సరే, గ్రౌండ్ లెవెల్కి వచ్చి పర్యటనలు ప్రసంగాలు స్టార్ట్ చేసిన తర్వాత తెలుస్తుంది what is what అని.